అందరికి నమస్కారం. చాలా రోజుల తర్వాత మీరందరూ ఎంతగానో ఇష్టపడేటటువంటి pure handloom Dola saree collection అండి. డోలాలో the best of saris అండి. నేను ఒకటే చెప్తాను, సూక్ష్మ లోపాలను ఇచ్చారు. ప్రతిదాని పెద్ద పెద్ద చిరుగులు గట్రా లేవు, సూక్ష్మ లోపాలను ఇచ్చారు. Ninety nine point nine percent almost అన్నిటికీ బ్లౌజెస్ వచ్చాయండి. సో ఇదే కలెక్షన్. ఇక నాకు తెలిసి ఇక వీడియోలో కూడా ఉండవేమో, ఎందుకంటే మనకు వచ్చిన కలెక్షన్ ఒక యాభై చీరలు వచ్చినాయండి అంతే, ఇంక మళ్ళీ రాలేదు. మేము అడిగే కొలిది కొట్లో ఇంకా వంద పెంచేస్తాం వంద పెంచేస్తాం అంటున్నారు. ఇంక అందుకే నేను కూడా ఇంక ఇంట్రెస్ట్ చూపించట్లేదండి. బట్ మన దగ్గర ఉన్న ఇవి కలిపేసి ఒక వీడియో అవుతుందా, రెండు వీడియోలు అవుతుందా, మూడు వీడియోలు అవుతుందా చూసి దాన్ని బట్టి అయితే వీడియో అయితే పెట్టడం అయితే అవుతుంది. Each one saree only triple nine అండి. సో ఇది పళ్ళు పాటు మీకు, సో పైకి లాగమ్మ కొంచెం పళ్ళు పాటు అండి. కింద మీకు కట్ వర్క్ స్టైల్ అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబుల్ అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. జస్ట్ మీకు డిజైన్ చూడడానికే. మళ్ళీ డ్యామేజ్ ఎక్కడొచ్చిందో చెప్పండి. డ్యామేజ్ అలా డ్యామేజెస్ చెక్ చేసుకున్న పని అయితే నేనే పదమూడు యాభై పెట్టుకుంటానండి. డ్యామేజెస్ అన్నారు కానీ ప్రతి చీరకి ఏం డ్యామేజ్ ఏమి లేదండి. శారీస్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. వేర్ చేస్తే కానీ తెలియదండి దీని అందం అనేది. Each one saree triple nine పడుతుందండి. వాంటింగ్ ఉంది అనుకుంటే మిస్ చేసుకోకుండా తీసుకోండి. ఇన్ కేస్ ఇప్పుడు ఎలాగో పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కాబట్టి మీరు కొంచెం థౌజండ్లో గ్రాండ్ శారీస్ పెట్టుకోవాలి అంటే ఇలా ప్రిఫర్ చేయండి, చాలా బాగుంటుంది. కలెక్షన్ అయితే మాత్రం అదిరిపోయిందండి, మిస్ అయితే చేసుకోవద్దు. వెయిట్ ఉంటాయా అంటే డెఫినెట్గా డోలా అంటేనే వెయిట్ ఉంటుందండి, ఖచ్చితంగా వెయిట్ ఉంటాయి. వెయిట్ లేకపోతే మరి ఇంక డోలా ఎందుకు అవుతాయి, ఖచ్చితంగా వెయిట్ ఉంటాయి. అంటే కట్టలేని విధంగా ఉండవు. మీరు డోలాలు ఐడియా ఉన్న వాళ్ళే తీసుకోండి. టూ మచ్ ఆఫ్ వెయిట్ గట్రా కూడా ఏమి ఉండదు. అండ్ బ్యూటిఫుల్ పింక్ అండి విత్ సిల్వర్ జరీ. ఎంత బాగుంది చీర చూడండి. నెరవలో గట్రా సరిపోతాయండి. ఫైవ్ ఎయిట్ ఫైవ్ నైన్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతాయి. ఎంత లావుగున్నా సరిపోతాయి. చీర ఆరున్నర మీటర్ ఉంది, ఆరు ముప్పై కూడా కాదండి, ఆరున్నర మీటర్ చీర. సో చక్కగా సరిపోతుందండి. Only for the price of triple nine మాత్రమేనండి. బెస్ట్ ప్రైస్ అనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి, అది ఒక్కటే చెప్తాను నా వైపు నుంచి అయితే మాత్రం. బెస్ట్ పర్వాలేదు, చిన్న చిన్న మిస్టేక్సే కదా సర్దుకోవచ్చు అనుకుంటే తీసుకోండి. అన్నిటికీ ఏం లేవు, ఊరికే ఒకటి రెండు ఏదైనా తగిలితే మళ్ళీ మీరు మమ్మల్ని అనకూడదు కదా, అందుకే ముందు జాగ్రత్త కోసం చెప్పడం మాత్రమేనండి, కేవలం ముందు జాగ్రత్త కోసం చెప్పడమే. చూడండి ప్రతి చీరకి బ్లౌజ్ ఉందండి, ఆల్మోస్ట్ బ్లౌజెస్ ఉన్నాయి. ఎందుకంటే నేను చూశాను చీరలన్నీ ఇప్పుడు వీడియోకి వేసుకోవడానికి చూస్తున్నాను కదా, చూశాను. లాస్ట్ టైం ఈ డిజైన్ చాలామంది అడుగున్నారండి. Orange colour full of creeper design అండి. అండ్ మీరు ఏదైనా కాంట్రాస్ట్ వేసుకునే ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇలాంటి శారీస్ తీసేసుకోండి. సో మెరూన్ కలర్ అండి, క్లాత్ చాలా బాగుంది అసలు, మంచి షైనీగాను భలే ఉందండి క్లాత్ అయితే. చాలా అంటే చాలా బాగుందండి, సూపర్ పీస్ అండి. Don't miss అండి, మిస్ అయితే చేసుకోవద్దు. బెస్ట్ ఆఫ్ కలెక్షన్ అనుకుంటే ఫాస్ట్గా తీసుకోండి. అండ్ పెసర గ్రీన్ అండి, చూడండి, దీనికి కూడా బ్లౌజ్ ఉందండి. క్లాత్ కూడా చక్కగా రెపరెపలాడుతా బాగుంది. క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. Each one saree pricing triple nine అండి. ఎవ్రీ శారీ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. జిగ్జాగ్ ప్యాటర్న్లో మంచి మజంటా పింక్ అండి. జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే ఇస్తారు ఇలాగా. కొంచెం ఇంత నలిగిందండి, మీరు ఐరన్ చేయించుకోండి వచ్చాక. స్ట్రైప్స్ అండి, కొంచెం షార్ట్గా ఉన్న వాళ్ళు కొంచెం హైట్గా కాని రావాలంటే ఇలాంటి స్ట్రైప్స్ యూస్ చేయండి, బాగుంటుంది. నిలువు గీతలు సంపంగి గ్రీన్ అండి. ఇదేమంటే బాటిల్ గ్రీన్ అండి, బాగుంది శారీ. పెట్టుబడులకు కూడా పెట్టచ్చండి, ఏం ఇబ్బంది ఏం లేదు. వందలో ఒకటి రెండు వస్తేనే ఎక్కువ మిస్ప్రింట్స్ మిస్టేక్లు. నైంటీ పర్సెంట్ ఏమి లేవండి, హండ్రెడ్లో నైంటీ ఎయిట్ పర్సెంట్ లేవు. ఊరికే one percent chance for example చెప్పడం అంతే మేము. శారీ చూడండి ఎంత బాగుంటుందంటే, షోల్డర్ పళ్ళు అండి. సింగిల్ లేయర్ వేస్తారు కదా, వాళ్ళకి చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా చక్కగా మనకి ఇదిగోండి నడుము దాకా అలా పెద్ద ఫ్లవర్స్ వచ్చి కింద పార్ట్ అంతా కూడా ఇలా క్రేపర్ డిజైన్ అయితే ఇస్తారు. మెరూన్ కలర్ చాలా లుక్ ఉందండి శారీ. ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అండి. కొంచెం ఇంత లైట్ వెయిటే ఉందండి, ఇదైతే మాత్రం కొంచెం లైట్ వెయిటే ఉంది. సిల్వర్ వీవింగ్ వచ్చిందండి శారీకి. Each one saree triple nine మాత్రమేనండి. మళ్ళీ చెప్తున్నాను, each one saree triple nine మాత్రమే. షిప్పింగ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి, షిప్పింగ్ ఉంటుంది. సో బెస్ట్ కలెక్షన్ అండి, ఇంకెంతకంటే మేము చెప్పేది ఏం లేదు. బెస్ట్ ఆఫ్ కలెక్షన్ అంటే బెస్ట్ కలెక్షన్. ఆరెంజ్ కలర్ అండి, ఇది కూడా లైట్ వెయిటే ఉందండి. ఆరెంజ్ కలర్ సింపుల్ బుట్ట సీక్వెన్స్ లైన్స్. సో లావెండర్ కలర్లో ఒక ఇంత రవ్వ డార్క్ షేడ్ అండి, ఒక డిఫరెంట్ షేడ్. లావెండర్లోనే ఒక డిఫరెంట్ షేడ్ అనమాట. షేడ్ కట్ వర్క్ స్టైల్ అయితే ఇచ్చారు చూడండి, బాగుంది కలర్. బాటిల్ గ్రీన్ గ్రీన్ అండి. సో పళ్ళు అంతా హెవీ వచ్చింది, మోకాళ్ళ నుంచి కింద వరకు మనకి డిజైన్ వస్తుంది, పై పాట అంతా ప్లెయిన్ వస్తుంది. సో పింక్ అండి, రాణి పింక్. శారీ అంతా మనకి బుటీస్ వచ్చి కింద బార్డర్ ఇలా వచ్చింది. శారీ ఏమో షోల్డర్ పళ్ళు ఇలా వస్తుంది మీకు. ఇదిగోండి ఇలాగా ఈ టైప్లో రెండు మూడు చీరలు చూసారు కదా, ఆ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ ఇది కూడా. ఇది కూడా సంపంగి గ్రీన్ అండి. ఇది కాదురా, ఇది టిష్యూలు, ఇది వేరు. టిష్యూలు పెట్టాలి, బనారస్ టిష్యూలు. సో ఇదిగోండి peacock blue colour with sequence అండి. బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది శారీ. రస్ట్ కలర్ అండి, కొంచెం డిఫరెంట్ కలర్ ట్రై చేయాలనుకున్న వాళ్ళు సో ఇలాంటి కలర్ ట్రై చేయండి అండి, బాగుంది కలర్, చాలా బాగుందండి. బాటిల్ గ్రీన్ అండి, ఇది కూడా మీకు కట్ వర్క్ స్టైల్ అయితే ఇచ్చారు మీకు. ఇదిగోండి ఇట్లా, ఇది కూడా లైట్ వెయిటే ఉందండి, చాలా బాగుంది. ఇట్లాగా కొంచెం పైకి అలాగే. సో ఇది వచ్చేసరికి పచ్చల పండు కలర్ అండి, ఇలా వస్తుంది మీకు శారీ. ఉన్న శారీస్లో ఆల్మోస్ట్ సగం అయితే చూపించేస్తానండి. వీడియో ఎంతవరకు కుదిరితే అంతవరకు చూపిస్తానండి. రిమైనింగ్ ఏమన్నా తర్వాత పెట్టుకుందాం. ఇది కూడా రస్ట్ కలర్ అండి, కలర్ అనేది ఇలా వస్తుంది మీకు.
సో పికాక్ బ్లూ కలర్ అండి. ఇది కూడా లైట్ వెయిట్ ఉంది శారీ. ఓవరాల్ ఎలా వస్తుందండి మీకు ఇది sari overall. Each one sari pricing triple nine మాత్రమేనండి. బెస్ట్ కలెక్షన్ అంటే ఇక బెస్టేనండి. మరి థౌజండ్ నైంటీ నైన్ మొన్న పెట్టిన శారీస్ కంటే కూడా బెస్టే ఇది, ఇంకా బెస్ట్. నాకు తెలిసినంత వరకు ప్రైజ్లెస్లో the best of collection వస్తుందండి, అంతే. సో బ్యూటిఫుల్ పింక్ అండి, బ్యూటిఫుల్ పింక్. కింద బార్డర్ కాన్సెప్ట్ బాగుందండి, అలాగే పళ్ళు కూడా బాగుంది. రామా బ్లూలో ఇందాక ఒక డిజైన్, ఇటువంటి డిజైనే, బట్ దీనికి ఏమంటే గీతలు వచ్చాయండి, దానికి రాలేదు, అంతే తేడా. సో శారీ ఇట్లా వస్తుంది మీకు, చూసారు కదా. రస్ట్ కలర్ అండి, ఇది కొంచెం కొత్త కలర్ అండి. సూక్ష్మ లోపాలంటే జస్ట్ ఇగోండి ఇలా వీవింగ్ మిస్టేక్ అంతే. సూక్ష్మ లోపాలంటే సూక్ష్మ లోపాలే ఉంటాయండి, పెద్ద డ్యామేజ్ రెండు డ్యామేజ్లో హెవీ డ్యామేజెస్ అయితే క్లియర్గా డ్యామేజెస్ అనే చెప్తాము. ప్రస్తుతానికైతే సూక్ష్మ లోపాల్లోనే ఉన్నాయండి శారీస్. సో గ్రీన్ కలర్ అండి, బ్యూటిఫుల్ గ్రీన్ కలర్, ఎంత బాగుందండి శారీ. కట్టుకుంటే ఎంతకు పదింతలు బాగుంటుంది ఇది. సేమ్ ఇదే ప్యాటర్న్లో పికాక్ బ్లూ కలర్ అండి. సేమ్ ప్రతి దానికి నేను ఇప్పుడు చూసిన చూపించిన ప్రతి చీరకి బ్లౌజ్ ఉందండి. ప్రతి చీరకి బ్లౌజ్ పక్కా బ్లౌజ్ ఉంది. మళ్ళీ బ్లౌజ్ ఉందా అని అడగద్దు, ప్రతి చీరకి పక్కా బ్లౌజ్ ఉంది. ఆరెంజ్ కలర్ బుటీస్ నేను ఇప్పుడు దాకా చూశాను కదా, ఓపెన్ చేసిన ప్రతి చీరకి కూడా బ్లౌజ్ అయితే అవైలబిలిటీలో ఉందండి. క్లియర్గా చెప్తున్నా అండి, ఎవ్రీ శారీకి విత్ బ్లౌజ్తో అయితే ఉంది. అండ్ బడ్జెట్లో the best of collection అయితే వచ్చేస్తుంది. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. మెరూన్ కలర్ అండి, ప్లెయిన్. దీనికి చూసారా, wow, beautiful designer blouse concept ఇచ్చారండి. శారీ అయితే ప్లెయిన్ వచ్చింది, బాగుందండి. సేమ్ ఇదే ప్యాటర్న్లో మీకు ఆరెంజ్ కలర్ అండి. మరి బ్లౌజ్ ఎలా వచ్చిందో నాకు తెలియదు. దీనికి దీనికి ప్లెయినే బ్లౌజ్ వచ్చిందండి. మెరూన్కి ఒక్కదానికే అలా డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. ఓకేనా? ఈ కలెక్షన్ నాకు వీలు వీడియో టైం ఎంతైతే ఉందో అంత టైంలో ఈ శారీస్లో అన్నీ మీకు చూపించడం అయితే జరిగిందండి. అన్ని శారీస్కి బ్లౌజెస్ వచ్చాయి. సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకోండి, కానీ ఉండకపోవచ్చు. నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నానండి. Don't miss collection అండి. బెస్ట్ ఆఫ్ కలెక్షన్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.